నువ్ ఇంకేం చెప్పొద్దు నువ్వు గ్రీన్ రోజు రానప్పుడు నీ మనసులో లేనప్పుడు ఇవన్నీ బెస్ట్ బయ్ రిషిగారండి నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు ఏంటి నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది వరలంటే అలాంటి నేను టెన్షన్ పెట్టుకున్నా నిన్నే గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా డ్రెస్ కొనుక్కున్నా సరిపోతుందా రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్నీ గాజులు రింగ్స్ ఎలా దొరుకుతాయండి మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్ బోల్డ్ ఉంటాయి మా అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండేది కదా ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా నేను కావాలా రొట్టలో గ్రీన్ డ్రెస్ ఎవరు కావాలి విని నాకు నువ్వే కావాలి ఐ లవ్ యు విని అవును ఇది నిజంగా లవ్ ఏ కదా అదేంటది ఇన్ఫాక్చుయేషన్ కాదు కదా ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ కలవడానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విని ఇది సిన్సియర్ లవ్ నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా నేను నిన్న రాత్రే ఫిక్స్ అయ్యా అవునా కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఇద్దరం ఆఫీస్ కి రండి వీడికి ముందు వెనక ఎవరు లేరమ్మా వీడి పెళ్లి చేయాల్సిందేనే మరి మీ హలో మాస్టర్ ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్లే ముందు మనసు విప్పి కొన్ని విషయాలు మేము ఆడుకోవాలి ప్లీజ్ అక్కర్లేదు నువ్వు ఇప్పే పది మారిపోద్ది నీకు కొత్త బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోతుంది నేను తనతో ఐదు నిమిషాలు మా ఆడుకోవాలి ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంత సేపు మాట్లాడు విని లోపల రావా ప్లీజ్ అమ్మయ్యా పెళ్లి క్యాన్సిల్ ఏంటో నువ్వు చెప్పేది ఏంటి నమ్మవా కావాలంటే తండ్రి అడుగు విన్ని సిగ్గుపడతావే బయటికి రా అవునండి మా పెళ్లి క్యాన్సల్ మీ డైలాగ్ కి ఎక్స్ప్రెషన్ కి అసలు సంబంధం లేదు ఏంట్రా ఇదంతా విని ఆల్ ది బెస్ట్ నువ్వు ఏమండి మీకు కూడా ఆల్ ది బెస్ట్ దొరికేసింది రా ఇక్కడేమో లర్స్ ఏలాడుతూ ఉండాలి ఇక్కడేమో రెడ్ రోజెస్ రూమ్ అంతా రొమాన్స్ తో కొంచెం ఖర్చు అవుతుంది మొత్తం తీసుకోరా మొత్తం అదిరిపోవాలి పిన్ని రిషి

రొమాంటిక్ మీటింగ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోద్ది వారు లోపు మన మదర్ గొడవ కూడా అయిపోతుంది గొడవ గొడవ ఎందుకు అవుతుంది నేను మీద ఎండి చూసావా పెళ్ళవక ముందే ఒప్పుకుని అంటున్నావు అదే పెళ్లి అయిపోతే ఇంకేమంటావో అయితే ఇప్పుడు మీరేమంటారు మనం మనం ప్రేమ ఫీల్ అవ్వాలి విని ప్రేమ అనేది యాడ్ ఫిల్మ్ లో ఉండకూడదు మొగలి రేఖ టీవీ సీరియల్ లాగా నెలలు తరబడి కుదిరితే సంవత్సరాల తరబడి సాగి తీయాలి ఒకే కొబ్బరి బండలో రెండు స్టాలిస్ తాగేటం చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూసేటం చే చేయ పట్టుకుని బీచ్ లో తిరిగేటం హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి విన్నీ ఇక నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు ఎమోషన్ రాత్రులు ఫోన్ లో కబుర్లు పగలంతా పార్కులు అందువల్ల తగ్గిపోయాయి నీ మార్కులు కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు రూమర్లు బుకార్లు ఓ గాడ్ తలుచుకుంటున్న పిచ్చి త్రిలింగ్ అవుతుంది నాకు భయంగా ఉందండి ఇవన్నీ జరుగుతాయంటారా ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం ఏమంటో విన్ని ఏమన్నాలో తెలియట్లేదు కానీ మీరు నాకు చాలా నచ్చారు మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే చూశావా చూశావా ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సిల్ అలాగే పాపం పిచ్చి పిల్ల నువ్వు చెప్పిందని ఒప్పుకుంది ఏమొద్దు ఏంటో ఏమీ అవదో రేపటి నుంచి నా రోమాన్స్ మొదలో మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తాను అదేంటి రా అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏంటి తొందరగా వచ్చినట్టున్నారు లేట్గా వచ్చారు అబ్బో సార్ ఫైర్ ఇదే నాకు కావాల్సింది నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేటో వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదేదో ఉందనుకోవటం అయ్యి తలుచుకుంటే పిచ్చకపోతుంది నిజంగా

చదవుతాడమ్మా చెప్పాను కదా ఏమైంది ఏమైంది అసలు నీకు కంగారు వచ్చేసిందండి క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దాడ నాకే వినిపించిందండి కదా వినిపించింది కదా ఆ గుండె నాకు మాత్రం లేదేంటి విని లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి అవునా ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు వినే ఎంజాయ్ చేయ విని ఎంజాయ్ చేయి మీరేం అనుకోకపోతే ైడు పైసలు పంపిండా బిడా మాట్లాడుకుందాం ఇంకా పంపలేదా నా కొడుకు కాలికి బుల్లెట్ తగిలితే నాటి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరి కనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది నాయనా ఇప్పుడు ఎట్ల చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరిన ఏం చేసరే అచ్చరావు ప్రాణాలు తెగించి దందా చేసేది మనం ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో నీకు ఇదే చెప్తున్నా ఆ చిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను తప్పుతా గట్లంటే ఇంకా ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పౌరులుంటారు ముందు బెంచ్ లో కూర్చునే పోరలు వెనక బెంచ్ లో కూర్చునే పోరలు ముందు బెంచ్ లో కూర్చునే పోరలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు శాంస్ వస్తే దేశాల్లో సెటిల్ అవుతారు అంటే మన కిట్టుగా పన్నట్టు ఇంకా రెండో రకం ఎనక బెంచ్ లో కూర్చున్నట్టు గాళ్ళైతే ఏం చెయ్య మందిని బెదిరిస్తా ఏదో ఒక దా చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు అంటే మంటాయి పన్నట్టు అరే లింగా గా కిట్టుగా షెడ్డీ వేసుకున్న సంధ్య నాకెరక అరే కిట్టు చేయబూడదమా అంటే అరే తు బ్యాంక్ రే లూట్ చేద్దామని రేంజి నిజి జన్మల సిక్కురా నీ లెక్క ఎంక బెంచ్ ఆన్ లెక్క ముందు బెంచ్ లో కూర్చునే రకం కాదు పంతుల దగ్గర కుర్సీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్చీ కుర్సీ కావాల నాకు ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు గాని వెనకాల కూర్చోటోలోనే చాలా సుఖం ఉంది ఏమండి